నందుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్న విషయం తెలుసుకున్న తర్వాత గౌతమ్, అహల్య, శ్రావ్య ముగ్గురు కలిసి యామిని ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత యామిని వాళ్ళని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. సిగ్గు లేకుండా మళ్ళీ నా గడప ఎందుకు తొక్కారని చెప్పి అంటూ ఉంటే, ఆంటీ దయచేసి నేను చెప్పేది వినండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నువ్వు అలా పిలిచే అర్హత కోల్పోయావు, ఇంకెప్పుడు నన్ను అలా పిలవద్దు అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. నందుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసిందని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, అవును అందరూ కలిసి కుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఏడుపులు ఏడవండి అని చెప్పి యామిని వాళ్ళని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, ఆంటీ దయచేసి నా చెల్లెల గురించి ఒక్కసారి ఆలోచించండి, నేను చేసిన తప్పుకి దయచేసి నా చెల్లెలకి శిక్ష వేయకండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో నందు, ఏంటి మమ్మీ అక్కడ డిస్కషన్ అని చెప్పి కిందకి వస్తాడు. నందుని చూడగానే గౌతమ్, నందు దయచేసి నువ్వైనా నేను చెప్పేది అర్థం చేసుకో. అహల్యని నేను అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. దయచేసి నేను చేసిన తప్పుకి నా చెల్లెలకి శిక్ష వేయకు నందు అని చెప్పి గౌతమ్ దండం పెడుతూ ఉంటాడు. ఇకప్పుడు నందు, చూడు గౌతమ్, నువ్వు ఆవిడ గారిని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను, టైం వచ్చినప్పుడు చెప్తాను అని గౌతమ్ అంటూ ఉంటే, అప్పుడు నేను కూడా నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోలేను, నీకు నీ బలమైన కారణం ఎలా అయితే ముఖ్యమో నాకు కూడా నా చెల్లెలు అలాగే ముఖ్యం అని చెప్పి నందు అంటూ ఉంటాడు. అది కాదు నందు, ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకో, నిన్ను నా చెల్లెలు ఎంతగానో ప్రేమించింది, ఇప్పుడు నువ్వు వేరే పెళ్లి చేసుకుంటే దాని జీవితం ఏమవుతుందో ఆలోచించని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇదే ప్రశ్న నేను కూడా నిన్ను అడగాలనుకుంటున్నాను. నా చెల్లి కూడా నిన్ను ఎంతగానో ప్రేమించింది, కానీ నువ్వు మాత్రం దాని జీవితాన్ని నాశనం చేస్తూ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చావు. అందుకే నా చెల్లెలికి జరిగిన అన్యాయమే నీ చెల్లికి కూడా జరగాలి. అందుకే నేను మా మమ్మీ చూసిన సంబంధాన్ని ఓకే చేస్తున్నాను అని చెప్పి నందు అంటూ ఉంటాడు. ఇక అలా గౌతమ్ ఎంత బతిమలాడినా నందు ఒప్పుకోకపోవడంతో అప్పుడు అహల్య ముందుకు వస్తుంది. నందు గారు, అసలు జరిగిన దానికి అంతా కూడా నేనే కారణం. గౌతమ్ గారు నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే కదా మీ మధ్య ఈ గొడవలు. దయచేసి జరిగిన దానికి క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను. ఇప్పుడు మీ చెల్లెలున్న పరిస్థితుల్లోనే శ్రావ్య కూడా ఉంది, అందుకే దయచేసి శ్రావ్యని పెళ్లి చేసుకోండి ప్లీజ్ అని చెప్పి అహల్య నందుని బతిమలాడుతూ ఉంటుంది. అలా అహల్య బతిమలాడుతూ ఉంటే నందు ఒక్కసారిగా అహల్యని కాలితో తన్నడంతో అహల్య అక్కడున్న టేబుల్ మీద పడబోతూ ఉంటుంది. అహల్య కడుపుకి దెబ్బ తగలబోతూ ఉంటే గౌతమ్ అహల్యని కాపాడుతాడు. అలా గౌతమ్ అహల్యని పట్టుకున్న తర్వాత ఇక అహల్యను అలా అవమానించి నందు తన్నేయడంతో అప్పుడు గౌతమ్కి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. నందు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఒక్కసారిగా నందు మీద చెయ్యెత్తుతాడు. నిన్నగాక మొన్న వచ్చిన అమ్మాయి కోసం నువ్వు నా మీద చేయి చేసుకుంటున్నావా రే అంటూ నందు గౌతమ్ కాలర్ పట్టుకుంటాడు. ఇక దాంతో అక్కడే ఉన్న అదితి షాకుతో నందు దగ్గరికి వచ్చి, రే నందు గౌతమ్ని వదులురా వదులు అని చెప్పి అంటూ ఉంటే గౌతమ్ నందు ఇద్దరు కూడా ఒకరి కాలర్ ఒకరు పట్టుకుని ఫైట్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు అదితి ఒక్కసారిగా నందు చెంప పగలగొడుతుంది. చెప్తుంది, నీకు కాదా గౌతమ్ని వదులు, ఇంకొక మాట గౌతమ్ని ఏమన్నా అన్నావంటే ఊరుకోను అని చెప్పి నందు మీద చేయి చేసుకోవడంతో ఇక అప్పుడు నందు గౌతమ్ వైపు చూస్తూ, చూసావారా ఆ పిచ్చిది ఇంకా నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో, నువ్వు తనని ఇంతలా మోసం చేసినా తను నిన్ను ఒక్క మాట కూడా అననివ్వడం లేదు. అది నా చెల్లెలంటే. అటువంటి నా చెల్లెలకి ద్రోహం చేసి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి నందు గౌతమ్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక తర్వాత అదితి, గౌతమ్ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళురా, వెళ్ళిపోరా, నందుని నేను పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పి శ్రావ్యతో, శ్రావ్య నువ్వేమీ టెన్షన్ పడకు, నందుని నేను పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పి అక్కడి నుండి పంపించేస్తుంది. అహల్య గౌతమ్ ఇద్దరు బాధగా ఇంటికి తిరిగి వస్తారు. ఇక అహల్య బాధపడుతూ ఉంటే, ఏంటి అహల్య గారు జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా మీరు? అలా పదే పదే జరిగిన దాని గురించి ఆలోచిస్తే కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది. మీరు ఈ టైంలో చాలా పీస్ఫుల్గా ఉండాలి. దయచేసి ఇటువంటివేవీ కూడా మనసులో పెట్టుకోకండి అని చెప్పి గౌతమ్ అహల్యకి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోపక్క సుభద్ర అహల్య కోసం అని చెప్పి ఒక మంచి చీర తీసుకుని అహల్య దగ్గరికి వచ్చి, అమ్మ అహల్య ఈ పట్టు చీర కట్టుకొని రెడీ అవ్వమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సుభద్ర, కట్టుకొని రామ్మ నీకే తెలుస్తుంది అని చెప్పి, ఈ రోజు నుండి నువ్వు నన్ను అండి అని కాదు అత్తయ్య అని పిలవాలి అని చెప్పి సుభద్ర చెప్పడంతో గౌతమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అహల్య సుభద్ర ఇచ్చిన పట్టు చీర కట్టుకొని కిందకు వస్తుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు కూడా ఇంటికి వస్తారు. పంతులు గారిని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు అవంతిక, ఏంటమ్మా పంతులు గారిని ఇప్పుడెందుకు రమ్మని చెప్పావని అంటూ ఉంటుంది. దాంతో సుభద్ర, గౌతమ్ అహల్యల పెళ్ళి మన ఇష్ట ప్రకారం జరిగినా జరగకపోయినా వాళ్ళ పెళ్ళి జరిగిందనేది నిజం. అందుకే పెళ్లి తర్వాత జరగాల్సిన తంతులు జరిపించడానికి పంతులు గారిని పిలిపించాను అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అవంతిక, ఏంటమ్మా నువ్వు అంటే ఇప్పుడు మీరందరూ కలిసి దాన్ని కోడలుగా అంగీకరించారా అని చెప్పి అంటూ ఉంటే, అవును అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది.
ఎన్ని రోజులని మనలో మనం బాధపడుతూ ఆ అమ్మాయిని బాధ పెడతాం. అందుకే నేను మీ నాన్న ఒక నిర్ణయానికి వచ్చాము. ఈ రోజు నుండి అహల్య ఈ ఇంటి కోడలిగా ఉండబోతుంది. ఈ ఇంట్లో కోడలిగా తనకు దక్కాల్సిన హక్కులన్నీ కూడా దక్కుతాయి అని చెప్పి సుభద్ర చెప్పడంతో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అవంతిక, బామ్మ, శ్రావ్య వీళ్ళందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అలా సుభద్ర ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఎదిరించి అహల్య గౌతమ్ల కార్యానికి ముహూర్తం పెట్టిస్తూ ఉంటుంది. ఇక పంతులు గారితో ఏదైనా మంచి ముహూర్తం ఉంటే చెప్పండి పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే ఈరోజు రాత్రికి దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక తర్వాత అహల్య ఏంటండి ఇదంతా, ఇప్పుడు ఇదంతా ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అహల్య, మొదట్లో వాడు మాకు చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాడని నీ మీద మాకు కోపం ఉండేది. కానీ నీ మంచితనం ఏంటో ఆయన నువ్వు కాపాడిన తర్వాత చూసాం కదా, అందుకే మేము నిన్ను కోడలుగా అంగీకరించాలని నిర్ణయించుకున్నాము. గౌతమ్ అంటే మాకు చాలా ఇష్టం, అందుకే వాడి ఇష్టాన్ని మేము కూడా అంగీకరించాలనుకుంటున్నామని చెప్పి సుభద్ర దయచేసి మా సంతోషం కోసం కాదనకమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అహల్యని శోభనపు పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. మరోపక్క గౌతమ్ని కూడా రెడీ చేస్తారు. ఇక అలా అహల్యకు గౌతమ్కి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. వాళ్ళిద్దరినీ కూడా గదిలోకి పంపిస్తారు. ఇకప్పుడు అహల్య ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ అహల్యతో, అహల్య గారు, మా అమ్మ నాన్న ఇవన్నీ ఏర్పాటు చేశారని మీరు కంగారు పడొద్దు. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా గది బయట మాత్రమే మనం భార్యాభర్తలం, గది లోపల మనం మంచి స్నేహితులం. మీకు ఈ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా మీరు నాతో చెప్పుకోవచ్చు. దయచేసి బిడ్డ పుట్టేంత వరకు ఇంట్లో వాళ్ళు ఎవరేమన్నా సరే అవన్నీ కూడా మనసులో పెట్టుకోవద్దు. ఇంద్ర గురించి చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే అందరికీ చెప్తాను. అప్పటి వరకు మీరు ఓపిక పట్టండి అని చెప్పి గౌతమ్ అహల్యకి చెబుతూ ఉంటాడు. తర్వాత అహల్య నేను కింద పడుకుంటానండి అని చెప్పి అంటూ ఉంటే, వద్దండి, మీరు అసలే కడుపుతో ఉన్నారు, ఇంద్ర బిడ్డను కింద పడుకోబెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే నేనే కింద పడుకుంటాను అని చెప్పి అలా గౌతమ్ కింద పడుకుంటాడు. అహల్య బెడ్ మీద పడుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సుభద్ర అటువైపుగా వచ్చేసరికి గౌతమ్ కింద పడుకోవడం కనిపిస్తుంది. ఇదేంటి, వీళ్ళిద్దరూ ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు, మరి గౌతమ్ ఏంటి కింద పడుకున్నాడు, అహల్య ఎందుకు బెడ్ మీద పడుకుంది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి ఉండడం లేదు అని చెప్పి సుభద్ర ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక అలా గౌతమ్ని ఈ విషయం గురించి ప్రశ్నిస్తూ, రే గౌతమ్, నువ్వు నిజంగా అహల్యని ఇష్టపడే పెళ్లి చేసుకున్నావా? మరి ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఎందుకు మీరిద్దరూ వేరువేరుగా ఉంటున్నారు? అసలు నిజంగా మీరు భార్యాభర్తలేనా అని చెప్పి సుభద్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.